Hi friends, welcome to my channel. Meesho నుంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే తెప్పించాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ చిన్న లైక్ వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోలు చేయాలని బాగా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ శారీస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ శారీస్లో ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే కలర్ బాగా నచ్చింది అనేసి నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. మీకు లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి. మీకు అయితే మీకు నచ్చిన కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. శారీ అయితే టూ కలర్ టూ షేడ్స్ వచ్చేసి చాలా బాగుంది. పింక్ పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ చూడండి, చాలా బార్డర్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆ బార్డర్ పైన చిన్న మనకి పూస అయితే ఇస్తున్నారు. చాలా బాగుందండి శారీ అయితేను. క్లాత్ కానీ మనకి షైనింగ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో కూడా ప్లెయిన్ గా లేకుండా మొత్తము మనకి చిన్న చిన్న చెట్లు లాగా అయితే ఇచ్చాడు. ఈ శారీస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ శారీస్ నేనైతే ఇప్పుడు వచ్చేది బోనాలు కదనేసి నేనైతే ఒక రెండు శారీస్ అయితే తెప్పించుకున్నాను. ఒక శారీ అయితే నాకు, ఒక శారీ అయితే మా ఫ్రెండ్ కనైతే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజులు కుట్టే కూడా మీకు ఎలా కుట్టుకున్నారని కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఒక ఎనభై సెంటీమీటర్లు అట్లయితే అది లేదండి, డిజైన్ అయితే లేదు, వర్క్ లేదు. మిగతా మొత్తం ఉంది. వర్క్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు అన్నీ మనకు వచ్చేవన్నీ పండగలే కదా ఫ్రెండ్స్. ఈ ఆషాఢ మాసం పోతే మళ్ళీ శ్రావణ మాసము. మనకైతే శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. తీసి మనం బ్లౌజులు కానీ కుట్టించి పెట్టుకున్నా కూడా మనకి శారీస్ అనేవి మనకి వచ్చే అన్ని పండగలు కాబట్టి గుళ్ళకి వెళ్తేనే మనం కట్టుకోవచ్చు. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ ఎలా వచ్చిందో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. బ్లౌజ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. శారీలో కలర్స్ని బట్టి బ్లౌజ్ను కూడా మనకి లోటస్ డిజైన్ అయితే డిజైన్ అయితే చేస్తారు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ బ్లౌజ్ని మనం వేరే శారీస్ మీదకైనా కూడా వేసి కట్టుకోవచ్చు. మనము పైపిన్ అట్లా ఏం వేయకుండా కానీ కుట్టించుకుంటే, బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్నా కూడా ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేరే శారీ చూపిస్తాను, అది ఎలా వచ్చిందో చూద్దాము. ఈ శారీ అయితే డోలా సిల్క్ చాలా బాగుంది. ఇవైతే ఈ శారీ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీ కూడాను. ఈ శారీలో ఈ అసలుకి ఈ స్టాకే లేదండి. నేనైతే మీకు వేరే స్టాక్ అయితే ఉంది, ఈ రిలేటివ్గా వేరేదైతే ఉంది ఫ్రెండ్స్. అదైతే లింక్ ఇస్తాను. ఈ శారీ కావాలంటే లేదైతే లేదు, స్టాక్ అయితే లేదు ఫ్రెండ్స్. ఈ శారీ కూడా చూడండి, కొండపల్లి బొమ్మల్లాగా వచ్చేసి బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. కింద వచ్చేసి కడ్డీ బార్డర్ లాగా ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. శారీ మొత్తం వచ్చేసి లైన్స్ లైన్స్ గా మెరుస్తున్నాయి మనకి. ఈ శారీ కూడా చాలా బాగుంటది. మనం మంచిగా కానీ బ్లౌజ్ వేసుకొని కానీ కుట్టించుకుంటే. శారీ ఇది వచ్చేసి పెసర కలరు, పెసర కలరు మీద కొండపల్లెల బొమ్మది బార్డర్ వచ్చేసి వైట్ గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితేను. మీకు నచ్చినట్లయితే వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, నేను వేరే లింక్ అయితే ఇస్తాను, తీసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడాను చాలా బాగుంది ఈ శారీ కూడా.
బార్డర్ కూడా మనకి ఎక్కడ ఊడిపోయినట్టుగానే ఎక్కడ గుచ్చుకున్నట్టుగానే ఏం లేదు. చూడండి, బ్యాక్ వైపు కూడా మీకు ఎలా ఉందో నేను చూపిస్తున్నాను. మీకు ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.